అష్షూరు రాజు హిజ్కియా మీదకి దండెత్తి రావటం జరుగుతుంది. వచ్చేటప్పుడు ఒక అతన్ని పంపించాడు. పంపించి దేవుని దూషించుట స్టార్ట్ చేశాడు అష్షూరు రాజు. నీ దేవుడు నిన్ను కాపాడలేడు. జాగ్రత్తగా గమనించుదాం. దేవుని దూషించుట ఇది చాలా దుర్మార్గమైన క్రియ. దేవుని దూషించటం అంటే తన ఎక్కిన కొమ్మ తను కొట్టుకోవటమే. తను ఎక్కిన కొమ్మను కొట్టుకుంటే ఏం జరుగుతుంది? మనిషి కింద పడతాడు. హిజ్కియా రాజు గారు దేవుని మీద ఎంతో ఆధారపడి నమ్మకత్వంతో దేవుని మీద ఉంటూ ఉండగా, అప్పటికే ఈ అష్షూరు రాజు అన్ని రాజ్యాలను జయించి నాకు తిరుగులేదిక, మీ దేవుడు చేతగానోడు, మీ దేవుడు నిన్ను కూడా నాకు అప్పగిస్తున్నాడని దేవుణ్ణి దూషించుట ప్రారంభించాడు. ఇటు సమయంలో తన మనస్సును నిబ్బరం చేసుకొని దేవుని మీద ఏకదృష్టి పెట్టుకొని దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు తన మొర ఆలకించాడు, తనకు సహాయం చేశాడు హిజ్కియా గారికి. తద్వారా దేవుని దూషించినటువంటి అష్షూరు రాజు భూమి మీద లేకుండా పోయాడు. మంచిగా చక్కగా బ్రతకాలి అని అనుకునే వారికి ఈ దైవ దూషణ అనేది పనికి రాదు. దేవుని దూషించే విధానము మంచిది కాదు. దేవుని మీద ఆధారపడిన హిజ్కియా గారేమో విజయాన్ని చూశాడు, విర్రవీగిన అష్షూరు రాజేమో భూమి మీద తన నూకలు చెల్లుబాటైపోయాయి.